ఇవాళ ఏదైతే ముందు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో ఎన్నికలైన వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణంలోనే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వద్దు కానీ మెగా డిఎస్సీ నోటిఫికేషన్ పైన సంతకం పెట్టడం కానీ వృద్ధులకి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంపుదలకు సంబంధించిన పైరు పైన కానీ అన్నా క్యాంటీన్ల ప్రారంభం గురించి కానీ తక్షణమే సంతకాలు చేసి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చెంపపెట్టి అనడం కన్నా చెంపపెట్టి అనేది చాలా చిన్న పదం ఈడ్చి తన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇవాళ భగవంతుడు స్క్రిప్ట్ రాశాడు ఇవాళ కూటమికి అఖండ విజయం చేకూర్చారు ఇవాళ కూటమి లక్ష్యం ఒకటే సుపరి పనిచేయడం జరుగుతుంది ఎక్కడ కక్షలకు కానీ కార్పణ్యాలకు కానీ తావలేదు సుపరిపాలన అందిస్తూ ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఈ కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా పెన్షన్ల పెంపుదలు చేస్తూ నిర్ణయం తీసుకున్న దానికి కృతజ్ఞతగా ఇవాళ పెద్దపూడి మండలంలో పెద్దపూడిలో వృద్ధులు వికలాంగులతో చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశారో దానికి నిన్న రంగంపేట మండలంలో రైతులతో కలిసి చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలిసే కార్యక్రమం చేపట్టాం మధ్యాహ్నం యువత ఆధ్వర్యంలో బిఈడి చదువుకున్న ఉద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో మెగా డిఎస్సీకి ఏదైతే సంతకం పెట్టిన దానికి కృతజ్ఞత కార్యక్రమం మధ్యాహ్నం అనుపత్తిలో తెలియజేయడం జరుగుతుంది సుపరిపాలన అందించడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తామని మరొక్కమారు ప్రజానీకానికి తెలియజేసుకుంటా ఉన్నాం